ఓ స్వామి.
ఏం స్వామి, నెత్తిన గుడ్డ కప్పుకున్నావు? ఏం స్వామి, పెన్లాం కాల్లా? వాన ఎప్పుడొస్తుంది స్వామి? స్వామి, వాన ఎప్పుడొస్తుంది స్వామి? ఏం స్వామి, వాన వచ్చేది చెప్పు స్వామి, ఏడుస్తున్నావు?
వాళ్ళ అమ్మాయితో చెప్తాడు వాడు.
స్వామి. స్వామి, గిరి స్వామి, ఒక్క మాటలో చెప్పు స్వామి. స్వామి. ఏం స్వామి, మెడ సొట్ట పెట్టినావు? చెప్పు స్వామి, గిరి స్వామి. ఏం స్వామి, పండ్లన్నీ కనపడుతున్నాయి? ఏం స్వామి, జొల్లు కారుతుంది స్వామి? అయ్యయ్యో, కారిపోతుంది, సన్నగా చుక్క పడుతుంది. ఉన్నీలే స్వామి, మాకు పంటలు ఈసారి బాగా పండుతాయి, పండవా స్వామి? చెప్పు స్వామి. పంటలు బాగానే పండుతాయి కదా స్వామి? ఎవరు గెలుస్తారు స్వామి ఈసారి? చెప్పు స్వామి. స్వామి, గిరి స్వామి. ఏం స్వామి, జొల్లు అంతా కడతాను స్వామి? స్వామి, చెప్పు స్వామి. స్వామి, అట్లా స్వామి, ఏంది స్వామి, మాకు వినపలే స్వామి. స్వామి, గిరీశ. స్వామి, నోట్లో మింగేయద్దు స్వామి. చెప్పు స్వామి, వర్షాలు బాగానే వస్తాయి స్వామి ఈసారి? చెప్పు స్వామి, గిరి స్వామి.